బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. భారత రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం మరోసారి కీలకమైన నిర్ణయం తీసుకుంది. సుమారు 80,000 కోట్ల విలువైన సైనిక పరికరాలను కొనుగోలు చేసేందుకు భారత్ అనుమతి ఇచ్చింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన కేంద్ర మండలి సమావేశంలో దీనికి సంబంధించిన అనుమతి ఇచ్చారని తెలుపుకొచ్చారు. ఈ నిర్ణయం వల్ల భారత్ సైన్యానికి నాగ్ మిసైల్ వ్యవస్థ, గ్రౌండ్ బేస్డ్ మొబైల్ సిస్టమ్లు అందుబాటులోకి వస్తాయి. నామిస్ వ్యవస్థ శత్రు యుద్ధ వాహనాలు, బంకర్లు వంటి దుర్భేద్య నిర్మాణాలను ధ్వంసం చేసే సామర్థ్యంతో ఉంటుంది. GBMES వ్యవస్థ 24 గంటల ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ సమాచార సేకరణలోకి కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా హై మొబైలిటీ వెహికల్స్ కొనుగోలు ద్వారా లాజిస్టిక్స్ మద్దతు మరింత బలోపేతం కానుంది. నావికాదళానికి ల్యాండింగ్ ఫామ్ డాక్లు మరియు 30 మిల్లీమీటర్ల నావల్ సర్ఫేస్ గన్లకు కూడా ఆమోదం లభించింది. ఈ సదుపాయాల జాయింట్ ఆంఫిబియస్ హాస్టల్ ఆపరేషన్లను శాంతి స్థాపన, మానవతా సహాయం, విపత్తు విచారణ చర్యల్లో సహాయపడతాయి. ప్రభుత్వ ప్రకటన ప్రకారం ఈ పరికరాలు భారత్ సైనిక బలగాల ఆపరేషన్ల రెడీనెస్ ను మెరుగుపరచడంతో పాటు మల్టీ డొమైన్ జాయింట్ ఆపరేషన్లు, యాంటీ పైరసీ, విపత్తు విచారణ వంటి మిషన్లలో కీలక పాత్ర పోషిస్తాయి. డిఆర్డిఓ వంటి స్వదేశీ సంస్థల భాగస్వామ్యంతో ఈ నిర్ణయం ఆత్మనిర్భర్ భారత లక్ష్యానికి బలం చేకూర్చనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.